నూజెండ్ల మండలం ఐనోలు గ్రామంలో నిద్రిస్తున్న దంపతులపై పెట్రోల్ పోసి నిప్పంటించిన ఘటనపై పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు స్పందించారు. వినుకొండ రూరల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఆరు బయట మంచంపై దంపతులిద్దరూ నిద్రిస్తున్నారని, వారిపై గుర్తు తెలియని దుండగులు పెట్రోల్ పోసి నిప్పంటించారని తెలిపారు. తీవ్రంగా గాయపడ్డ ఇరువురిని గుంటూరు వైద్యశాలకు తరలించగా చికిత్స తీసుకుంటున్నారన్నారు. వారి కుటుంబ సభ్యుల వద్ద ప్రాథమిక సమాచారాన్ని తీసుకున్నామన్నారు. కేసుని త్వరలోనే ఛేదిస్తామన్నారు.
ఈరోజు ఉదయం సుమారు 3:30 ఆ ప్రాంతానికి ఐనవోలు బీసీ కాలనీకి పక్కన ఉన్నటువంటి పొలాలలో నీలబోయిన పెద్ద శ్రీనివాసులు 65 ఇయర్స్ ఎవరైతే ఉన్నాడో ఆయన, ఆయన భార్య ఒక మంచమే పడుకుని ఉన్నారు. దాని వెనుకనే వాళ్ళ పిల్లలు కూడా, వాళ్ళ అబ్బాయి, కోడలు, పిల్లలు కూడా పడుకుని ఉన్నారు. సో వీళ్ళ మీద పెట్రోల్ పోసి నిప్పు పెట్టడం జరిగింది. వాళ్ళని వెంటనే గవర్నమెంట్ జీజీహెచ్ గుంటూరుకి తరలించడం జరిగింది. వాళ్ళు ప్రజెంట్ ఇంకా కూడా వైద్య సహాయం తీసుకుంటున్నారు. అయితే ఇందులో ప్రాథమిక సమాచారాన్ని సేకరించడం జరిగింది. వాళ్ళ కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళ మధ్యన కొన్ని గొడవలు ఉన్నాయన్న సంగతి ప్రాథమికంగా తెలుస్తుంది. అట్లాగే ఇతర విషయాలు కూడా కొన్ని సేకరించడం జరిగింది. వీటన్నిటినీ కూడా ఒకసారి సమీక్ష చేసుకుని దాని ఆధారంగా ఇన్పుట్స్ తీసుకుని దాని ఆధారంగా కేసుని త్వరలోనే ఛేదించడం జరుగుతుంది.